గోదావరి నుంచి పుడతారా, తొడల నుండి పుడతారా? ఈ ఆలోచన విధానం అనేటువంటిది అలాగే పెరిగిపోతుంది. కాబట్టి వెంటనే అంబేద్కర్ గారు దాన్ని ధిక్కరించి ఆ మనుధర్మ శాస్త్రాన్ని అంబేద్కర్ గారు తగలబెట్టేశారు. ఆ మనుధర్మ శాస్త్రాన్ని తగలబెట్టి ఇవాళ యావత్ భారతదేశాన్ని పరిపాలించేటువంటి భారత రాజ్యాంగము ఏదైతే ఉందో ఆ యొక్క భారత రాజ్యాంగాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాశారు. పంచాయతీ వారు కానించి పార్టీ వారు కానించి పార్లమెంటు వరకు కూడా ఇక దేశాన్ని ఎలా పరిపాలించాలి అనేటువంటి గ్రంథాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల వ్యవధిలో భారత రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆయన ఎన్నో రకాలైనటువంటి అవమానాలు మరి పడడం జరిగింది. అయితే ఈ దేశంలో ఉన్నటువంటి మనం ఎవరు అండి అంటే మనం అందరం కూడా ఇవాళ మాలా మాదిగా అని చెప్పేసి అని చెప్పుకుంటూ ఉన్నాము. ఈ మాలా మాదిగా అనేటువంటి వారు వీరు ఎటువంటి వారు, ఎక్కడి నుంచి వచ్చారయ్యా అంటే ఎక్కడి నుంచో ఈ మాలలు రాలేదు, ఎక్కడి నుంచో ఈ మాదిగలు రాలేదు, ఈ దేశంలోనే తయారైనటువంటి వారు వీరందరూ కూడా. ఎలా తయారయ్యారయ్యా అంటే ఒక ఊరుంది, ఆ ఊరిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కలిసే ఉండేవారు. కలిసి ఉన్నటువంటి ఆ యొక్క ప్రజలలో కొన్ని రకాలైనటువంటి విషయాలు ఉన్నాయి, వారి యొక్క కొన్ని రకాలైనటువంటి ఆచారాలు ఉన్నాయి, కొన్ని రకాలైన సాంప్రదాయాలు ఉన్నాయి. ఏమిటి ఆ సాంప్రదాయాలు అంటే, భర్త చనిపోతే భార్యని తగలబెట్టే రోజులవి. భర్త చనిపోతే భార్యని తగలబెట్టడం, ఎనభై సంవత్సరాలు ఉన్నటువంటి ముసలోడు ఎనిమిది సంవత్సరాలు ఉన్నటువంటి చిన్న పిల్లని పెళ్లి చేసుకోవడం, ఇలాంటి వ్యవహారాలు చేస్తూ ఉండేవారు. చేస్తూ ఉంటే వాటిని ధిక్కరించారు ఈ దళితులు. ఏమని అంటే, భర్త చనిపోతే భార్యని తగలబెట్టడం మంచిది కాదు. ఎనభై సంవత్సరాలు ఉన్న ముసలోడు ఎనిమిది సంవత్సరాలు ఉన్న చిన్న పిల్లని పెళ్లి చేసుకోవడం. ఇప్పుడు చల్లగా ఉంది, ఇంకా రేపు మే నెల మిట్ట మధ్యాహ్నం ఒంటి గంటకి ముసలముండా కొడుక్కి ఏ కళ్ళో దొరక్క ఏ కళ్ళో తిరిగి అని నోరాగించి చచ్చిపోయాడు అనుకోండి ముసలోడు, ఈ ముసలోడితో పాటు ఈ పిల్లలు కూడా తీసుకెళ్ళిపోయి తగలబెట్టేయండి. ఇలాంటి దుర్మార్గాలు చెయ్యకండి అని అన్నారు. మేము ఇలాగే చేస్తాము, మా ఆచార వ్యవహారాలు ఇలాగే ఉంటాయి, మీకు ఇష్టమైతే ఉండవచ్చు మా మధ్యలోన, మీకు ఇష్టం లేకపోతే ఊరి చివరికి పోవచ్చు అన్నారు వారు. అప్పుడు వెంటనే మూటాముళ్ళు చదురుకుని బయలుదేరి వచ్చి ఊరి చివర చిన్న చిన్న పూరి ఇళ్లను వేసుకోవడం జరిగింది.
అలా వేసుకున్న తర్వాత బ్రిటిష్ వారు పరిపాలన వచ్చిన తర్వాత బ్రిటిష్ వారు బయలుదేరి వచ్చి ఊరు మధ్యలో నిలబడి ఆ ఊరు మధ్యలో ఉన్నటువంటి ఒక అబ్బాయిని పిలిచి ఆ ఊరు చివర ఉన్నటువంటి వారు ఎవరు అని అడిగారు. అప్పుడు ఆ ఊరు చివర ఉన్నటువంటి వారి కోసం ఈ ఊరు మధ్యలో ఉన్నవారు అన్నారు, వారు ఎవరో కాదండి, వాళ్ళు మేము కలిసే ఉండేవాళ్ళమండి, కానీ మాలోంచి మాలోంచి మరి కొంతమంది బయలుదేరి వెళ్ళి ఆ ఊరు చివర అక్కడ ఇల్లు వేసుకున్నోళ్ళు వాళ్ళు. శివ శంభో భవహరణ, శివ శంభో మహదేవా హర హర మహ శివ శంభో భవహరణ. గగమమ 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 మమ గగ మమ గగ మమ గగ మమ గగ సాని గమ గని నీ గమ గమ దని సాని గమ దని గ నీ గమ గమ దని.